Hello అండి, welcome to Siri kitchen. ఈరోజు మన కిచెన్లో టమాటా పండు మిరపకాయ నిల్వ పచ్చడి పక్కా కొలతలతో చేసి చూపిస్తున్నానండి. ఈ కొలతలతో చేస్తే ఈ పచ్చడి చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈవెన్ ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళకి కూడా ఈ కొలతలతో చేస్తే బాగా కుదురుతుంది. అంటే ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. ఇలా చేసుకున్న ఈ పచ్చడి రైస్లోకే కాకుండా ఇడ్లీలోకి దోశలోకి కూడా చాలా బాగుంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ టమాటా పండు మిరపకాయ నిల్వ పచ్చడిని ప్రిపేర్ చేయడానికి అర కేజీ టమాటాలని తీసుకోవాలండి. బాగా పండినవి, గట్టిగా ఉన్నవి తీసుకోవాలి. వీటిని శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత తడి లేకుండా పొడి క్లాత్ తోటి తుడి చేసేసుకొని ఫ్యాన్ గాలికి ఒక అరగంట సేపు వదిలేసేయండి. ఈ అర కేజీ టమోటాలకి గాను పావు కేజీ పండుమిర్చి సరిపోతుందండి. కొంచెం స్పైసీగా తినాలి అనుకున్న వాళ్ళు 300 గ్రాముల వరకు తీసుకోవచ్చు. ఈ పండుమిర్చిని శుభ్రంగా క్లీన్ చేసిన తర్వాత తడి లేకుండా పొడి క్లాత్ తోటి తుడిచిన తర్వాత ఈ విధంగా తుడిమలు తీసేసుకొని ఒక అరగంట సేపు వదిలేసేయండి. ఎక్కడైనా తడి ఉంటే ఆరిపోతుంది. ఈ తొడిమల్ని ముందే తీసేస్తే ఏంటంటే పండుమిర్చిని వాటర్ తోటి క్లీన్ చేసినప్పుడు లోపలికి వాటర్ పోయి పచ్చడి త్వరగా పాడైపోయే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి పండుమిర్చిని బాగా క్లీన్ చేసిన తర్వాత తడి మొత్తం ఆరిపోయిన తర్వాత ఈ తొడిమల్ని తీసేసుకోవాలి. ఈ టమాటా పండు మిరపకాయలు పూర్తిగా తడి మొత్తం ఆరిపోయిన తర్వాత ఈ టమాటా పై భాగాన్ని కట్ చేసుకొని మీడియం సైజులో ముక్కలుగా కట్ చేసుకొని రెడీగా పక్కన పెట్టేసేయండి. పండుమిర్చిని కూడా 2-3 భాగాలుగా అంటే 2-3 ముక్కలుగా కట్ చేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, టమాటాలని ఈ సైజులో కట్ చేసుకోవాలి. అలాగే పండుమిర్చిని కూడా ఈ విధంగా కట్ చేసుకొని రెడీగా పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ వచ్చేసి మనం తీసుకున్న అర కేజీ టమాటాలు అలాగే పావు కేజీ పండుమిర్చికి 30 నుంచి 50 గ్రాముల వరకు చింతపండు పడుతుందండి. అంటే టమాటా పులుపుని బట్టి పండుమిర్చి కారాన్ని బట్టి ఇలా ఒక పెద్ద సైజు నిమ్మకాయంత చింతపండు తీసుకుంటే సరిపోతుంది. ఈ చింతపండులోని ఈనెలు గింజలు అన్నీ తీసేసుకొని రెడీగా పక్కన పెట్టేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనం తీసుకున్న టమాటా పండుమిర్చి క్వాంటిటీకి 100 గ్రాముల కల్లుప్పు తీసుకోవాలండి. కల్లుప్పు లేకపోతే నార్మల్ సాల్ట్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఈ కల్లుప్పుని కాసేపు ఎండలో ఉంచి యూస్ చేయటం వలన పచ్చడి పాడవకుండా ఎక్కువ రోజుల పాటు నిల్వ ఉంటుంది. కప్స్ వైజ్ చెప్పాలి అంటే ఒక పావు కప్పు నిండుగా తీసుకుంటే సరిపోతుంది. అలాగే మీడియం సైజులో ఉన్న 2 వెల్లుల్లిపాయలని తీసుకుని పొట్టును తీసేసుకున్న తర్వాత ఈ విధంగా రెడీగా పక్కన పెట్టేసుకోవాలి. ఇందులో సగం వెల్లుల్లిపాయల్ని పచ్చడి గ్రైండ్ చేసేటప్పుడు యూస్ చేస్తాము. అండ్ అలాగే కొంచెం వెల్లుల్లిపాయల్ని పోపులో కూడా వేసేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి 2 టీ స్పూన్ల మెంతుల్ని వేసుకోవాలి. ఈ మెంతుల్ని లో టు మీడియం ఫ్లేమ్లో చక్కగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలండి. మాడిపోకుండా చూసుకోవాలి. మాడిపోతే పచ్చడి మొత్తం చేదు వచ్చేస్తుంది. కాబట్టి ఈ విధంగా చక్కగా దోరగా వేయించుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇదే ప్యాన్లోకి 1 టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసేసుకొని వీటిని కూడా లో టు మీడియం ఫ్లేమ్లో ఆవాలు చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి.
ఆవాలు జీలకర్ర చక్కగా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా గిన్నెలోకి తీసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి బాగా చల్లారిన తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ప్యాన్లోకి 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల పల్లి ఆయిల్ వేసుకోండి. పల్లి ఆయిల్ లేకపోతే సన్ఫ్లవర్ ఆయిల్ అయినా యూజ్ చేయొచ్చు, బట్ పల్లి ఆయిల్ అయితే టేస్ట్ బాగుంటుంది అండ్ ఎక్కువ రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం ముందే కట్ చేసి పెట్టుకున్న అర కేజీ టమాటా ముక్కల్ని కూడా వేసేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. చింతపండుని టమాటా ముక్కలతో పాటు వేసేస్తే టమాటాలు ఫ్రై అవ్వడానికి ఎక్కువ టైం పడుతుందండి. కాబట్టి ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఈ చింతపండుని కొంచెం ఇలా విడదీసేసుకొని వేసేసుకోవాలి. చింతపండును కూడా వేసుకున్న తర్వాత ఒక అర టీ స్పూన్ పసుపు వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలిపేసేసి మూత పెట్టేసి టమాటా ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉడికించుకోవాలండి, లేకపోతే అడుగు పడుతుంది. ఈ టమాటా ముక్కలు బాగా సాఫ్ట్గా అవడానికి ఒక పావు గంట టైం పడుతుందండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ టమాటా పేస్ట్ని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన ఈ టమాటా పేస్ట్ని పక్కన పెట్టేసేసి ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి మనం ముందుగా రెడీగా పెట్టుకున్న కల్లుప్పుని వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. కల్లుప్పు కాబట్టి ముందే గ్రైండ్ చేసుకుంటే మెత్తగా అవుతుంది. తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న పండుమిర్చి ముక్కల్ని కూడా వేసేసుకొని వీటిని కూడా కొద్దిగా కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా పేస్ట్ లాగా కాకుండా కొంచెం కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొంచెం పోపుకు వెల్లుల్లి రెబ్బల్ని పక్కకు తీసి మిగతా వెల్లుల్లి రెబ్బల్ని మిక్సర్ జార్లోకి వేసుకోవాలి. అలాగే ముందే గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని కూడా వేసేసుకొని, అంటే ఆవ మెంతి పిండి ఉంది కదా, అది వేసేసుకొని జస్ట్ ఒకసారి పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత టమాటా పేస్ట్ని కూడా వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలిపిన తర్వాత ఒకసారి పల్స్ మోడ్లో గ్రైండ్ చేసేసుకోండి. మరీ మెత్తగా కాకుండా జస్ట్ ఒక్కసారి పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకుంటే చక్కగా కలిసిపోతుంది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి, సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని ఎయిట్ బాక్స్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసామంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. మనకి కావాలి అనుకున్నప్పుడు కొంచెం తీసుకొని పోపు వేసుకోవచ్చు. బట్ ఇక్కడ నేను తక్కువ క్వాంటిటీలో చేశాను కాబట్టి మొత్తం ఒకేసారి పోపు వేస్తున్నానండి. పోపు వేయటం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక కప్పు నిండుగా పల్లి ఆయిల్ వేసుకోండి. పావు లీటర్ దాకా ఆయిల్ పడుతుంది. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులోకి 2 టీ స్పూన్ల ఆవాలు, 2 టీ స్పూన్ల జీలకర్ర, మనం ముందే పక్కన పెట్టేసి ఉంచుకున్న వెల్లుల్లి రెబ్బలను కొంచెం కోర్సుగా బ్లెండ్ చేసుకొని వేసుకోండి. అంటే కచ్చా పచ్చగా దంచుకొని వేసుకోవాలి. తర్వాత ఒక 4-5 ఎండుమిర్చిని కూడా వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసి ఈ పోపు దినుసులన్నింటినీ లో టు మీడియం ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ పోపు దినుసులన్నింటినీ పూర్తిగా చల్లారిన తర్వాత పచ్చడిలోకి కలిపేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే టమాటా పండు మిరపకాయ నిల్వ పచ్చడి రెడీ అయిపోతుంది.
ఈ టమాటా పండు మిరపకాయ నిల్వ పచ్చడి మీరు ఇంకా చేయకపోతే ఒకసారి ఈ విధంగా చేసి చూడండి, రుచి అద్భుతంగా ఉంటుంది. రైస్లోకి, ఇడ్లీలోకి, దోశలోకి కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా పోపు మొత్తాన్ని వేసేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలిపేసేసుకొని 8 బాక్స్లో తీసుకుని స్టోర్ చేసామంటే బయట అయితే నెల రోజుల పాటు ఫ్రెష్గా ఉంటుందండి. అదే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసామంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. సో మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అండ్ అలాగే మన ఛానల్లో గోంగూర పండు మిరపకాయ నిల్వ పచ్చడి, ఓన్లీ పండు మిరపకాయ నిల్వ పచ్చడి రెసిపీస్ని పోస్ట్ చేశానండి. మీరు ఒకవేళ ఆ వీడియోస్ని చూడాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. అలాగే వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.